వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలో ఉన్నాను. ఈ ఎన్నికల్లో ధన ప్రభావం అనేది చాలా కీలకంగా ఉండబోతా ఉందని కొద్దిమంది అభిప్రాయపడతా ఉన్నారు. సో నిజంగానే డబ్బుతో ఓటు కొనగలరా? ప్రజలు ఏ విధంగా ఉన్నారు? డబ్బిస్తే ఎక్కువ ఎవరిస్తే వారికే ఓటు వేసే విధంగా ఉన్నారా, లేదంటే అభివృద్ధిని కోరుకొని ఓటు వేసే విధంగా ఉన్నారా అనేది వారి మాటలోనే ఇది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. పెద్దమ్మా నమస్తే. ఎలక్షన్స్ ఇంకా దగ్గరికి వచ్చాయి. ఇప్పుడు వచ్చేసేసి ఓటును డబ్బులతో కొనొచ్చు అని చెప్పేసి నాయకులు అనుకుంటా ఉంటారు. సో మీకు ఎక్కువ ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకు ఓటేస్తారా, లేదంటే అభివృద్ధిని చూసి ఓటేస్తారా?
అభివృద్ధి చూసే ఓటేస్తాం సార్.
ఓకే. లేదమ్మా వేరే వాళ్ళు వచ్చి 10,000 ఇస్తా అంటారు,
ఇంకా ఇస్తామంటే కూడా నేను వేసాను సార్.
ఎవరికి వస్తే బాగుంటాను?
Chandrababu Naidu కి వేస్తాము.
చంద్రబాబు గారికి. ఎందుకమ్మా, ఏం చేశాడు ఆయన?
ఆయన అంతా మంచి చేస్తాడు. ఈయన వచ్చి ఏమి ఇస్తారు చెప్ప పని? ఓటేస్తామని ఏమి ఇది నిండాడు, కాసులు ఇస్తామని, దానికి ఏడాదికి 150 రూపాయలు ఇస్తామని చెప్తారు.
ఇప్పుడు నూనె రేట్ ఎంత, కరెంట్ ఎంత, డీజిల్ పెట్రోల్ ఎన్ని పెరిగింది.
సరే, Chandrababu Naidu గారు వస్తే మరి పెంచారని నమ్మకం ఉందా మీకు?
ఉంది.
ఓకే ఓకే అమ్మా.
అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉంది.
ఓకే, ఇది మొత్తానికి ఏంటంటే మాకు 10,000 రూపాయలు ఇచ్చినా కూడా అవసరం లేదు, మాకు బాబు గారు వస్తేనే కావాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇంకా ఇక్కడ
అంటే ఎవరినా వస్తారా? ఇన్ని రోజులు చేయండి, ఇప్పుడు చేస్తాడా?
ఓకే ఓకే, ఇది మొత్తం మీద ఆటోలో ఎవరో వెళ్తా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడితే మనకి ఈ విధంగా చెప్తా ఉన్నారు. అమ్మా నమస్తే అమ్మా. ఎలక్షన్స్ వచ్చాయి, నాయకులు వస్తూ ఉంటారు, ఓటుకు 4,000, 5,000, 10,000 ఇస్తామంటా ఉంటారు. సో మరి ఏంటి, మీరు ఓటుకు డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకు ఓటేస్తారా, లేదంటే మీరు అభిమానించే నాయకుడికి ఓటేస్తారా?
మేము అభయం ఇచ్చే మా నాయకునికే ఓటేస్తాం, Chandrababu Naidu.
ఎవరు మీరు అభిమానించే నాయకుడు? ఎందుకమ్మా?
కుప్పంలో చీక్ పదలు తప్పిపోతే ఏమి ఇంప్రూవ్లే. చంద్రబాబు వచ్చినాక కుప్పం అనేదన్నా పేరన్నా ఉంది. దానికి ముందు కుప్పం అనేవాళ్ళు ఎవరు అన్న వాళ్ళేలే. ఆయన వచ్చినాక కుప్పం అని పేరు వచ్చింది.
ఓకే
ఆయన మా జీవితం ఉండేదాకా ఆయనకే ఓటేస్తాం. ఎట్లా కష్టాలు వచ్చినా ఆయనకే ఓటేస్తాం.
ఓకే
ఆయనే రావాల, పోతే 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 ఆయనే రావాలి.
ఓకే. డబ్బు ప్రభావం ఏం చూపేదా కుప్పంలో?
ఆయన డబ్బు ప్రమాణం మాకు ఇచ్చిన ఇవ్వకపోయినా మేము చంద్రబాబు నాయుడికే వేసేది.
ఆయన రూపాయి మా చంద్రబాబు, ఎందుకంటే
బీదోడు ఇప్పుడు పదిలో లేదు, ఎందుకు ఇస్తాడు?
ఆయన బీదోడా, వేల కోట్ల ఆస్తి.
అవును, ఆస్తి ఉంటే ఆ ఆస్తి పంచేకి లేదు కదా, గవర్నమెంట్ కొడతారు కదా, అది మాకు తెలుసు కదా.
అదేలే.
అయినా ఆయన ఒక రూపాయి కూడా ఇయ్యొద్దు. కుప్పము అనే పేరు తెచ్చింది Chandrababu Naidu. యా ఊరమ్మ అంటారు పోతే కుప్పం అంటే ఓహో Chandrababu Naidu వాళ్ళు ఊరా అంటారు.
ఏం మంచి చేసినాడమ్మా మీకు?
మాకు అన్నీ మంచిగా చేసిండాడు. ఇప్పుడు ఉండే వాళ్ళు ఇంక రుణాలు పోతే ఈ చీర కూడా మీది కాదు మాది అంటారు, కట్టుకోండే బట్టలు కూడా అట్లా పరిస్థితులు ఉంది సార్.
ఓకే ఓకే అమ్మా, ఏం మంచి చేశాడమ్మా బాబు గారు మీకు?
మాకు అన్నీ మంచిగా చేశారు. మా పాపను చదివిచ్చారు, ఫీజు ఒక పైసా కట్టలేదు మేము. ఈ పొద్దు మా పాప ఉద్యోగంలో ఉంది, మాకు అదే చాలు.
అర్థమైనా మాకు ఇంకేం మంచిది. మా ఇంటి ఆయన ఒళ్ళుకు బాగలేనప్పుడు డయాలిసిస్ చేసుకుంటే ఈడ ఏడో ఉండేది మెడికల్ కాలేజ్ సార్. ఆయన ధర్మాన మెడికల్ కాలేజీ వచ్చే కుప్పానికి, దానికి ముందు కోలారకు పోతా ఉంటుంది. ఆయన ధర్మాన్ని పెట్టిండే బిట్టు సచ్చేంత వరకు మరికూడదు, కానీ కొందరు మరిచిపోతారు. మేము మరే పరిస్థితులు లేదు. వాళ్ళే పతే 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 రావాలి సార్. వాళ్ళు ఏమి ఈకిపోయినా, ఒక సింగిల్ పైసా ఈకిపోయినా చంద్రబాబే రావాలి.
ఓకే ఓకే
మాకు న్యాయం జరగాలంటే ఆయనే రావాలి.
ఓకే. మొత్తానికి కుప్పం ప్రజలు డబ్బుకైతే లొంగరనమాట.
లొంగేవాళ్ళు మనకు తెలియదు సార్, మేము మాత్రం లొంగం.
ఓకే.
వాళ్ళు నమ్ముతారు సార్, మనకు అవసరం లేదు డబ్బులు. డబ్బులు ఈ పొద్దు పోతుంది, రేపు వస్తుంది. డబ్బులు మనకేం అవసరమా? మనకు ఆయన కావాలా.
ఏం మంచి చేశారమ్మా మీకు బాబు గారు అంత అభిమానంగాను?
అన్ని మంచి చేసినారు. నీళ్ళు రోడ్ వేయలేదా, నీళ్ళు వేయలేదా, బోర్ వేయలేదా? చూడండి, నీళ్ళు ఇప్పుడు లేదు. 2 రూపాయలకి మేము ఇక్కడ ఇల్లు పక్కనే ఉండదు, మేము క్యాన్ ఎత్తుకొచ్చి పెట్టుకుంటా ఉంటే చిన్న వాళ్ళంతా బయట కూలి పనికి వెళ్ళిస్తారు.
ఓకే.
మేము ఆడవాళ్ళ వల్ల అయ్యేది బండి ఎత్తుకొని పోవాలా, నీళ్ళు దూరంగా పోవాలి, వాళ్ళు నీళ్ళు కొనుక్కోరావాలా.
అదే క్యాన్ మామూలు 20 ఉంటే.
20 రూపాయలు సార్. నేను ఒకటి ఆడితే వారానికి ఒక క్యాన్ కావాల. 20 రూపాయలు. 2 రూపాయలకు కార్డు ఇచ్చిన ఆయన కార్డు ఎత్తుకోపోయేస్తే నీళ్ళు పట్టుకుంటా ఉంటాం సార్. అది ఎందుకు చెప్పేది, అట్లా చిత్ర నిమిషం అయిపోయింది. పతే పతే భగవంతుని కోరుకునేది చంద్రబాబు రావాల.
ఓకే. ఏమ్మా ఎవరు వస్తే బాగుంటుందమ్మా?
Chandrababu Naidu వస్తేనే బాగుంటుంది.
ఎందుకు మా, ఏం చేశారు మీకు?
కుప్పం అభివృద్ధికి 5 ఏళ్ళ నుంచి ఏం అభివృద్ధి చేసినారు? అంతా ఆయన శాంక్షన్ చేసిండే బిల్డింగ్లు కూడా పూర్తి చేయలేదు వీళ్ళు 5 ఏళ్ళ నుంచి.
కాదమ్మా, ఇప్పుడు ఎలక్షన్ టైం మా.
డబ్బులు ఇస్తా ఉన్నారు, ముప్పి పెడతా ఉన్నారు.
ఇప్పుడు వచ్చేసేసి నేనే ఉన్నా ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నిలబన్నా. బాబు గారు ఏమో ఏమి ఇవ్వలేదు. ఎందుకంటే కుప్పం ప్రజలకు నాకేమి ఇవ్వకపోయినా అభిమానం ఉంది, ఓటేస్తానంటారు. నేను వచ్చి 10,000 ఇస్తామ్మా మీకు. మీరు డబ్బులు తీసుకొని ఓటు నాకేస్తారా, లేకపోతే ఎవరు అభిమానంగా? నిజంగానే అభిమానం అనేది డబ్బులతో కొనొచ్చా?
డబ్బులతో కొనే కయ్యలదు. మేము అడిగితే అభివృద్ధికే ఓటేస్తాము, డబ్బులు తీసి తీసి తిని అభివృద్ధి ఏమి జరగలే మాకు.
డబ్బులు ఇస్తే తీసుకుంటావా? నేను
కాదు, డబ్బులు ఇస్తే మేము తీసుకోము, డబ్బులు ఇస్తే తీసుకుంటాం, కానీ మేము అభివృద్ధి పక్కే ఓటేస్తాము. మేము యా పార్టీ అని కొంతమంది అయితే ఇండిపెండెంట్గా ఉండే వాళ్ళు ఏమంటారు తెలుసా, మేము యా పార్టీ అని చెప్పము, అభివృద్ధి యా పక్క ఉంది మాకు తెలుసు, అభివృద్ధి యా పక్క ఉంటుందో, యా పార్టీ అభివృద్ధి చేస్తుందని తెలుసు, ఆ వాళ్ళకే మేము ఓటేసేది అంటా ఉన్నారు.
ఓకే,
ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకుంటాం, ఓటు మాత్రం వేయము అని చెప్తారు.
తీసుకుంటారు డబ్బులు.
తీసుకుంటారండి ప్రతి ఒక్కరిని డబ్బులు ఇస్తే మేము తీసుకుంటాం, ఓటు మాత్రం మేము వేయను.
ఇది ఇది ఓటర్ కోరుకునేది ఏంటంటే మాకు అభివృద్ధి కావాలి, డబ్బులు ఇస్తే ఆ డబ్బులు మేము తీసుకుంటాం, కానీ ఎవరికి ఓటు వేయాలనేది మా మనస్సాక్షికి తెలుసు కాబట్టి మేము దాన్ని బట్టే మేము ఓటేస్తామంటున్నారు. సో మొత్తానికి కుప్పం ప్రజలనైతే డబ్బుతో కొనలేమన్నమాట అయితే. Okay, thank you, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.